Welcome to Waves Media. Gadwal జిల్లా తిమ్మప్ప స్వామి దేవాలయంలో భక్తుల కోలాహలం. కలియుగ ప్రత్యక్ష దైవం ఆదిశిలా క్షేత్రం మల్దకల్ శ్రీ స్వయంభూ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో శ్రావణ శనివారం సందర్భంగా భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారిని మొక్కులు సమర్పించుకున్నారు. ఈ సందర్భంగా దేవాలయ ఈవో సత్య చంద్రారెడ్డి సిబ్బంది భక్తులకు అందుబాటులో ఉండి సేవలు అందించారు.
స్వయంభూ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం మల్దకల్. ఈ దేవస్థానము చాలా పురాతనమైన దేవస్థానము. శివుడు తపస్సు చేస్తే ఇక్కడ వెంకటేశ్వర స్వామి అవతరించిండని చెప్పి ఒక ప్రసిద్ధి కలదు. ఈ దేవస్థానంలో శ్రావణ మాసంలో అధిక సంఖ్యలో గ్రామస్తులు ఎవరు కూడా తిరుపతిని దర్శించారు, స్వయంగా పోయి దర్శించారు.
శ్రావణ మాసంలో ఇప్పుడు రెండవ శనివారం. విశేషంగా ప్రతి శ్రావణ మాసంలో వరలక్ష్మి వ్రతం రావాలి ఈరోజు. కానీ మూడో శనివారం వచ్చింది కాబట్టి ఆ పొద్దు రాగి పూర్ణము మరియు మన ఋగ్వేద యజుర్వేదము ఉపాక్రమం ఉంటుంది. రాఖీ పూర్ణిమ అని అంటారు. అందుకే భక్తులు విశేషంగా దర్శనం చేసుకుని స్వామివారి అనుగ్రహం పొందాలని కోరుతున్నాను.